అండ్ ఈరోజైతే మీకు తెలంగాణ స్టైల్లో మటన్ని ఎంత సింపుల్గా చేయాలో ఈ వీడియోలో అయితే నీట్గా అయితే చూపించేస్తాం అనమాట. ఇక్కడైతే మనం 1 కేజీ లేత మటన్ అయితే తెచ్చేసాం అనమాట. తెచ్చిన వెంటనే వాటిని నీట్గా కడుక్కొని దానిపైన ఒక 3 స్పూన్ల కారం అండ్ చిటికెడంత ఉప్పు వేసి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని దాన్ని అయితే నీట్గా మిక్స్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ముక్కకి కారం అది బాగా పట్టాలి కాబట్టి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా పర్లేదండి, ఇక్కడ కనిపిస్తున్న విధంగా నీట్గా ప్రతి ముక్కకి పట్టేటట్టు అయితే మనం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం అయితే మటన్కి కావాల్సిన మసాలా పదార్థాలన్నీ అయితే తెచ్చిపెట్టుకోవాలండి. 2 యాలక్కాయలు, 4 లవంగాయలు, తర్వాత మటన్లో మనం స్పెషల్గా వాడే ఆకు అండ్ కొంచెం బిర్యానీ ఆకు అండ్ దాని తర్వాత మరాఠీ మొగ్గ, ఇలా ఏవైతే మనం మటన్కి మంచి టేస్ట్ ఇస్తాయో అవన్నీ మనం యాడ్ చేసుకోవాలి. ఫస్టే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది తెలంగాణ స్టైల్ కాబట్టి. నీట్గా అయితే అవి తగిన మోతాదులోనే తీసుకోవాలండి, ఎక్కువ అయితే తీసుకోకూడదు. కేజీ మటన్కి మనం ఎంత సరిపోతుందో అంత అయితే తీసుకోవాలన్నమాట. ఎక్కువ తీసుకుంటే అదైతే బాగోదు. తర్వాత ఈ మసాలా దినుసులతో పాటు మనం 2 పచ్చిమిరకాయలను కూడా నిలువుగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. పచ్చిమిరకాయలని మనం ఈ వెరైటీలో అయితే నిలువుగానే కట్ చేసుకోవాలండి, అడ్డంగా చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేయకూడదు. నిలువుగా 2 బద్దలుగా చీల్చి అయితే మనం అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని వాటిని అయితే నీట్గా శుభ్రం అయితే చేసేసుకొని వాటిపైన ఉన్న బ్లాక్గా ఉంటుంది అది కూడా నీట్గా అయితే కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుంటే మనకైతే ఆనియన్ పేస్ట్ అనేది నీట్గా అయితే వచ్చిద్ది అనమాట. మనం ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఆ 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి కేజీ మటన్కి. అండ్ వాటిలో కొన్ని పీసెస్ తీసి మనం అయితే తాలింపు కోసం పక్కన పెట్టుకుంటాం. అండ్ ఆనియన్స్లో మనమైతే కావాల్సినంత ఉప్పు అయితే వేసేసుకొని వాటిని అయితే నీట్గా అయితే మనం ఇప్పుడు పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలన్నమాట. అది 2-3 సార్లు తిప్పినా పర్లేదు, ఆ పేస్ట్ అనేది చాలా మెత్తగా అయితే ఉండాలి. చూడండి ఇక్కడ ఎంత మెత్తగా అయితే ఆనియన్ పేస్ట్ని అయితే పట్టామో, ఆనియన్ పేస్ట్ అనేది ఎంత మెత్తగా ఉంటే అంత మనకి కూరలో అయితే కలిసిపోయిద్ది అనమాట. మనకి ముక్కలు ముక్కలుగా ఉంటే అవి అంటే నుజ్జవడానికి కొంచెం టైం పట్టిద్ది కాబట్టి వీలైనంత మెత్తగా అయితే ఆనియన్ పేస్ట్ని అయితే పట్టుకోవాలి. ఇవేనండి బేసిక్గా మనకు కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్. అండ్ తర్వాత మనం అయితే స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని దానిపైన అయితే మనం ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకొని ఆ కుక్కర్లో ఫస్ట్ మనం అయితే మనకు కావాల్సినంత ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. మటనే తగ్గట్టు మనం అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం 1 కేజీ మటన్ తీసుకున్నాం కాబట్టి మనం అయితే ఒక 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఎందుకంటే ఆయిల్ అనేది మన పీస్కు బాగా పట్టి పీస్ అనేది కొంచెం టేస్ట్ అయితే వచ్చిద్ది అనమాట. తర్వాత ఇప్పుడు ఆయిల్ లైట్గా వేడైన తర్వాత మనం అయితే మంటనైతే కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మంట పెడితే అది ఆయిల్ కింద మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి లైట్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఏవైతే ఫస్ట్ మసాలా దినుసులు అన్నీ ఏర్పాటు అయితే చేసేసుకున్నామో వాటన్నిటిని అయితే ఇప్పుడు ఆ నూనెలో అయితే మనం పోపు అయితే పెట్టుకోవాలన్నమాట. అలా వేసేటప్పుడు అన్నీ ఒకేసారి అందులో అయితే వేయకూడదు. ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత మనం ఆ పచ్చిమిర్చి అనేవి వేసుకోవాలి. అవి కొంచెం లైట్గా అయితే వేయించుకోవాలి. ఫస్ట్ మనం అయితే అన్ని దినుసులు అయితే వేయకూడదు అనమాట. అవి కొంచెం లైట్గా అయితే వేగిన తర్వాత అప్పుడు మనం మెయిన్ మసాలా దినుసులు అయితే వాటిలో అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఆ పచ్చిమిర్చి అవన్నీ ఒకేసారి వేస్తే ఇవి మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం పచ్చిమిర్చిని ఫస్ట్ వేసుకుంటాము, తర్వాత మసాలా దినుసులు అనేవి తర్వాత వేసుకుంటాము.
అలా వేసుకున్న తర్వాత వాటిని అయితే నీట్గా అయితే మనం కలిగి తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అవి అయితే మాడిపోతే అది మనకి కర్రీ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. మాడనివ్వకుండా లైట్ ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని అయితే నీట్గా కలయి తిప్పుతూ ఉండాలి. ఇప్పుడైతే మన దగ్గర ఫస్ట్ పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో అయితే వేసేసుకొని నీట్గా కొంచెం సేపు అయితే కలయి తిప్పేద్దాము. కలయి తిప్పేసిన తర్వాత లైట్ ఫ్లేమ్లో అయితే పెట్టాలి. ఒక్కసారి ఇది మాడిందంటే మనకు కూర అంతా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మనం అయితే దీన్ని చాలా లైట్ ఫ్లేమ్లో పెట్టి కలయి తిప్పుతూ ఉండాలన్నమాట.
అవి కొద్దిగా వేగగానే మనం ఫస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే అందులో వేసేసుకొని నీట్గా అయితే దాన్ని కూడా మనం అందులో వేసి మిక్స్ చేసుకొని నీట్గా అయితే కలయి తిప్పుతూ ఉండాలి. నీట్గా మిక్స్ అయ్యేలా కలపాలన్నమాట. ఇప్పుడు అందులో వేసి నీట్గా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. మనకైతే కొంచెం ఫ్లేమ్ని ఇప్పుడైతే పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత మనకైతే ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అన్నీ మనకి గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనమైతే నీట్గా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. మనం ఆపకూడదు, ఆపామంటే కింద అడుగు మాడిపోతుంది. సో మనం కలుపుతూనే ఉండాలన్నమాట.
ఇప్పుడు అందులో రుచికి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే కూర అంతా స్మెల్ అయితే వచ్చిద్ది అనమాట. మనకి ఎంత అయితే కావాలో అంతే వేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అందులో ఒక 2 స్పూన్లు పసుపు పొడిని అయితే అందులో అయితే వేసుకోవాలన్నమాట. పసుపు పొడి వేసుకుంటే మనకి ఆ పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. కొంచెం కూర స్మెల్ వచ్చిద్ది, పచ్చి వాసన ఉండదు తినేటప్పుడు. కాబట్టి 2 స్పూన్లు వేసుకోవాలి. పసుపు కూడా ఎక్కువ వేసుకోకూడదు. కూరకి ఎంత అయితే కావాలో అంతే వేసుకోవాలి. 1 స్పూను 2 స్పూన్లు చిన్న చిన్నవి. నెక్స్ట్ అయితే మనం అయితే ఫస్ట్ కలిపి పెట్టుకున్న మటన్ అయితే ఇప్పుడు అందులో వేసేసుకోవడమే. నీట్గా అయితే అందులో వేసుకొని వాటికి కూడా మొత్తం అది ఆ మసాలా అంతా పట్టేటట్టు అయితే నీట్గా అయితే తిప్పుకుంటూ ఉండాలన్నమాట. దీనికైతే కుక్కర్ని అయితే ప్రిఫర్ చేసుకోవాలి. ఎందుకంటే నార్మల్ బాండీలో అయితే టైం అయితే ఎక్కువ పట్టిద్ది. కుక్కర్ అయితే మాత్రం మనకి స్పీడ్గా అయితే ఉడికిద్ది అనమాట. అందుకని కుక్కర్లో బాగా ఉండిద్ది. ఇప్పుడు మటన్ వేసుకున్న తర్వాత ఆ మటన్కి మనం ఫస్ట్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో మసాలా అదంతా బాగా ముక్కకు పట్టేటట్టు అయితే నీట్గా అయితే మనం తిప్పుకుంటూ ఉండాలి.
అలా తిప్పుకున్న తర్వాత మనమైతే ఇంకొక 2 స్పూన్లు ఉప్పు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ముక్క అనేది స్పీడ్గా ఉడికిద్ది ఉప్పు వేసుకుంటే. అండ్ మనకి కూర కూడా చాలా టేస్ట్ ఉండిద్ది అనమాట. కరెక్ట్గా సరిపోయేంత ఉప్పు వేస్తే ఆ ఉప్పు ప్రతి ముక్కకు పట్టేటట్టు మనం నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఆ మసాలా మనం ప్రీవియస్గా ఏదైతే చేసుకున్నామో ఆ మసాలా అండ్ ఉప్పు ఫస్ట్ మ్యాగ్రేట్ చేసుకున్నాం కదా, అవి మొత్తం అనేది మటన్ పీస్కి అనేది నీట్గా అయితే ఇంకిపోయిద్ది అనమాట. ఇప్పుడు దీని మీద మనం కొంచెం పైన మూత పెట్టి దానిపైన వాటర్ అయితే పెట్టుకుందాం. ఎందుకంటే ఆవిరితోటి అది కొంచెం లోపల కొంచెం బాగా ఉడికిద్ది. పైన వేసుకునేవి కూడా మనం ఆ వాటర్ని తర్వాత అందులో పులుసులాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనం కొత్తిమీర అవన్నీ ఈ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒక 5 మినిట్స్ ఉడికాక మళ్ళీ ఆ మూత అయితే తీసేసి మళ్ళీ నీట్గా అయితే తిప్పుకోవాలి. ఆ మటన్లో ఉన్న నీరంతా కిందకు వచ్చేసి నీట్గా అయితే గుజ్జులా కనపడిద్ది, మంచి పులుసులాగా. మళ్ళీ ఒక రౌండ్ కింద ముక్కలు పైకి వచ్చేటట్లు తిప్పుకోవాలి. ఎందుకంటే కింద ముక్కలు అడుగంటుతాయి కాబట్టి పైకి వచ్చేటట్టు నీట్గా అయితే తిప్పేసుకొని మళ్ళీ ఇంకో రౌండ్ ఆ ప్లేట్ అయితే పెట్టేసి మనం అయితే ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. ఆ ప్లేట్లో వాటర్ కూడా మనం తర్వాత అయితే కూరలో వేసుకోవచ్చు, పులుసులాగా మనకి యూజ్ అవుతూ ఉండిద్ది. ఒక 5 మినిట్స్ ఆగాక పైన ప్లేట్ అయితే మళ్ళీ తీసేసి మనం ముక్కలన్నీ చూసుకోవాలి. అవి అయితే నీట్గా ఒక రౌండ్ అయితే బాగా ఉడికేసి ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకొకసారి వాటిని అయితే కలపాలన్నమాట. ఎందుకంటే కింద ఉన్న ముక్కలు మళ్ళీ పైకి రావడానికి మనం తరచుగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనం ఫైనల్గా మనం ఏదైతే ఫస్ట్ పైన పెట్టామో వాటరు, ఇప్పుడు ఆ వాటర్ మొత్తం అందులో పోసేసుకొని అది మనం పులుసులాగా ఉపయోగపడిద్ది అనమాట. అందులో పోసేసుకుంటే మనకి అలా అని మరీ ఎక్కువ నీళ్ళు కూడా అందులో అయితే పోసుకోకూడదు. మనకి ఎంత అయితే అవసరమో అంత మాత్రమే అయితే మనం పులుసులో అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోసినా కానీ అదైతే చారులాగా ఉండిద్ది. ముక్క చారు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. మనకు కావాల్సినంత వాటర్ మాత్రమే పోసుకోవాలి. తర్వాత మనం దాంట్లో వచ్చేసి కొంచెం మటన్ మసాలా అండ్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి ధనియాల పొడితో పాటు. ఇవనేది కూరకి మంచి టేస్ట్ని అయితే ఇస్తాయన్నమాట. మీ ఇంట్లో ఉంటే వాడుకోండి, లేదంటే మనం సపరేట్గా ఏదైనా మసాలా చేసేసుకుని ఉంటే ఆ మసాలా అయినా వాడచ్చు, లేదంటే మటన్ మసాలా అయినా డైరెక్ట్ ఇందులో అయితే వేసుకోవచ్చు. ఒక్కసారి అది వేసుకొని ఇంకొక రౌండ్ మనం ఫుల్గా అయితే క్లారిటీగా తిప్పాలి. ఇప్పుడు ఇంకా కుక్కర్ పైన మనం మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని మనం అయితే దానికి విజిల్ పెట్టేసి 6 విజిల్స్ వచ్చే వరకు అయితే మనం అయితే వెయిట్ చేయాలి. 6 విజిల్స్ వస్తేనే మనకి మటన్ అయితే నీట్గా ఉడికిద్ది అనమాట. మధ్యలో ఓపెన్ చేస్తే మనకైతే అంత ముక్క ఉడకదు. 6 విజిల్స్ వచ్చే వరకు మనం అయితే ఉడికించుకుంటూ ఉండాలి. మనకైతే 6 విజిల్స్ అయిపోయిన తర్వాత మనం మూత అయితే ఓపెన్ చేసేసుకుంటే మనకైతే రుచికరమైన తెలంగాణ స్టైల్ మటన్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ అయితే ఉండిద్ది. వీడియో అయితే మీరు ఫుల్గా చూసింటే మీకు ఎంతో కొంత నచ్చుండిద్ది. ఇలాంటి videos and camping videos, adventure videos కావాలంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో తెలంగాణ స్టైల్లో మటన్ అనమాట, చాలా టేస్ట్గా అయితే ఉండిద్ది. ఇప్పుడు దానిపైన కొంచెం గార్నిష్ చేసేసుకున్నామంటే చాలా బాగుండిద్ది అనమాట.
మీరు ఎవరన్నా మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.